విఆర్ఓల ఐక్యత, విఆర్ఓలు సర్వేలు విఆర్ఎల్ సమస్యలు వెంటనే, విఆర్ఓలు సర్వేలు విఆర్ఎల్ సమస్యలు వెంటనే, విఆర్ఓలు సర్వేలపై పని ఒత్తిడి తగ్గించాలి, విఆర్ఓలు సర్వేలపై పని ఒత్తిడి తగ్గించాలి.
నమస్కారం అండి. నా పేరు అనిల్ కుమార్ అండి. నేను విలేజ్ సర్వేయర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను రీసెంట్గా ఐదు సంవత్సరాల క్రితం మేము జాయిన్ అయ్యాము. ఇప్పుడు మేము సచివాలయ వ్యవస్థ ద్వారా జాయిన్ అయ్యామండి. ఈ సచివాలయ వ్యవస్థలో మేము చేసే వర్క్ ఏమో రెవెన్యూ పరంగా వర్క్ చేస్తున్నాము. రెవెన్యూ డిపార్ట్మెంట్లో మాకు తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. అలాగే మేము జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం కాబట్టి వా- వారు కూడా ఎంపీడీఓ గారు, ఈఓపిఆర్డి గారు, డిపిఓ గారు మాకు వర్కులు చెప్తున్నారండి. ప్రజెంట్ మూడు వర్కులు జరుగుతున్నాయి. రీసర్వే వర్క్ జరుగుతుందండి, తర్వాత స్వామిత్వ వర్క్ జరుగుతుంది, అలాగే జిఎస్డబ్ల్యూఎస్ వర్క్లు కూడా జరుగుతున్నాయి. ఒకే సమయంలో ఒక విలేజ్ సర్వేరు మూడు వర్కులు చేయమని మూడు డిపార్ట్మెంట్ల నుంచి ఒత్తిడి వస్తుందండి. ఏ వర్క్ చేయాలి అన్న దాని మీద మాకు ఆ, సందేహం వ్యక్తం అవుతుంది. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారు కూడా మాకు అందరికీ కూడా ఇచ్చి ఉన్నారు. ఏవైతే ఓన్లీ రీసర్వేకి సంబంధించిన వర్కులు మాత్రమే సర్వేర్లు చేయండి, విఆర్ఓలు చేయండి అని మాత్రమే చెప్తున్నారు. కానీ మిగతా డిపిఓ ఆఫీస్ వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు, కానీ ఆ ఆదేశాల ప్రకారం కాకుండా ఆ మనకు ఉద్యోగం కంటే ముందు ప- పది గంటల కంటే ముందే వచ్చి ఒక గంట అది చేయండి, ఒక గంట ఇది చేయండి అని చెప్తున్నారు. ఒక రీసర్వేకి ఒక సర్వేర్ని వేస్తే గనక పది పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్ల దూరంలో వేస్తున్నారు. ఇప్పుడు ఆ ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ సర్వే చేసి మళ్ళీ రీసర్వేకి అటెండ్ అవ్వడం అన్నది సాధ్యం అయ్యే పని కాదండి. ఈ విధంగా మేము తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాము. మూడు డిపార్ట్మెంట్ల నుంచి మాకు ఒత్తిడి వస్తుంది. ఆ విధంగానే మాకు అటెండెన్స్ వేసే సౌ- సౌలభ్యం ఇచ్చారు, కానీ రెండు దాంట్లో అటెండెన్స్ వేయమంటున్నారు. కానీ ఆ, ఇంకోటి ఏంటంటే మేము చేసే వర్క్ ఏమో రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాం, కానీ వర్క్ చెప్పేదేమో డి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి చె- చెప్తున్నారు. మాకు శాలరీలు కూడా జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచే పెడుతున్నారు. మాకు అలాగే వి- కొంతమంది విఆర్ఓలకి జిఎస్ డిపార్ట్మెంట్ లో శాలరీ పెట్టడం తీసివేసి మాకు డిడిఓగా తహసీల్దార్ వారిని పెట్టవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే మాపై ఉన్న ఒత్తిడిని కూడా మీరు అందరూ తగ్గించి ఓ- ఒక వర్క్ తర్వాత ఇంకొక వర్క్ చేయవలసిందిగా ఆదేశించవలసిందిగా కోరుచున్నామండి. అన్ని వర్కులు ఒకేసారి చెప్తే మేము కూడా చాలా తీవ్రంగా ఒత్తిడికి గురవుతున్నాము. మా ఫ్యామిలీకి కూడా సరైన సమయం కూడా ఇవ్వలేకపోతున్నామండి. ఈ విధంగా మేము తెలియజేసేది ఏంటంటే, మేము ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నామో మండల అధికారి అయిన తహసీల్దార్ గారిని మా అందరికీ కూడా డిడిఓగా ఏర్పాటు చేయండి. నెక్స్ట్ ఏదైనా వర్క్ ఉన్నా సరే ఆ తహసీల్దార్ గారి ద్వారానే మాకు వర్క్ రావాలి, కానీ నలుగురు ఐదుగురు అధికారులు వచ్చి ఒకేసారి వర్క్ చెప్తే గనక నాలుగు వర్కులు కూడా మేము చేయలేమండి. ఈ విధంగా ప్ర- ప- పత్రికా ప్రముఖులకి తెలియజేయడం ఏమనగా, మాపై ఒత్తిడి తగ్గించండి. మేము వర్క్ చేయడం అని చెయ్యము అని చెప్పట్లేదు, వర్క్ చేస్తాము, కానీ ఒక వర్క్ అయిపోయిన తర్వాత ఇంకొక వర్క్ చెప్పండి. ఆ విధంగా మేము చేస్తామండి. సో మా జేఏసీ ద్వారా మేము కోరుకునేది ఇవేనండి.
అందరికీ నమస్కారం.
ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం గల కారణం ఏంటంటే, విఆర్ఓలు, సర్వేర్లు, విఆర్ఏలు, జూనియర్ అసిస్టెంట్, ఆర్ఐలు, తహసీల్దార్తో సహా అమరావతి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. ఉద్యోగస్తుల యొక్క సమస్యల మీద పరిష్కరించడానికి, ఉద్యమించడానికి, గవర్నమెంట్తో సంప్రదింపు జరపడానికి ఈ అమరావతి జేఏసీ ఏర్పడింది. దీనికి గౌరవ చైర్మన్గా రవీంద్ర రాజు గారు ఉంటా ఉన్నారు. మరి ఈ రోజుని అమరావతి జేఏసీ రాష్ట్ర పిలుపు మేరకి గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి విఆర్ఓలు, సర్వేర్లు, విఆర్ఏలు, ఆఫీస్ స్టాఫ్ కూడా అనేక సార్లు పని ఒత్తిడి గురవుతూ ఉన్నారు. ఏంటి అనుకున్నప్పుడు గతంలో రెవెన్యూ వ్యవస్థ ఉన్నప్పుడు కింది విఆర్ఓలు ఉండేవారు. ఒక ఐదు సంవత్సరాల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత జిఎస్డబ్ల్యూఎస్ అని సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి అందులో కూడా ఎంప్లాయీస్ని ఏర్పాటు చేయడం, దాంట్లో మా గ్రేడ్ టూ విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో గ్రేడ్ టూ విఆర్ఓని సర్వేని కూడా వాళ్ళ కంట్రోల్లో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఈవేళ వరకు విఆర్ఓలందరికీ కూడా డీడీఓగా తహసీల్దార్ గారు ఉండేవారు. ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ వ్యవస్థ వచ్చిన తర్వాత కొంతమంది సర్వేర్లకి, గ్రేడ్ టూ విఆర్ఓలకి మున్సిపాలిటీలో పనిచేస్తే కమిషనర్ గారు, మరి గ్రామ రూరల్ గ్రామాల్లో పనిచేస్తే ఎండిఓ గారు ఇవాళ వాళ్ళకి డీడీఓలుగా ఉన్నారు. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే గ్రేడ్ టూ కానీ గ్రేడ్ వన్ కానీ ఎవరైనా సరే సర్వేర్లు కానీ అందరికీ కూడా డీడీఓ తహసీల్దార్ ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. First one. Second demand ఏంటంటే ఈవేళ విఆర్ఓలకు కానీ సర్వేర్లు కానీ పని చాలా విపరీతంగా పెరిగింది. మేము పని చేయమని అంటం లేదు, కానీ వ్యవస్థలో లోపాల వల్ల ఏం జరుగుతా ఉందంటే ఈవేళ ఏదైతే సర్వేలు జరుగుతా ఉన్నాయో ఆ సర్వేలన్నీ కూడా విఆర్ఓలకి సర్వేలకి కూడా ఎండిఓ గారు ఓ డ్యూటీ వేస్తా ఉన్నారు, కమిషనర్ గారు డ్యూటీ వేస్తా ఉన్నారు, తహసీల్దార్ గారు డ్యూటీ వేస్తా ఉన్నారు. మరి మూడు డ్యూటీలు ఒకే విఆర్ఓ కానీ ఒకే సర్వేర్ కానీ ఒకే సమయంలో ఎలా నిర్వహించగలుగుతామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మేము పని చేయమంటం లేదు, దయచేసి పని విధానం ఏదైతే ఉందో ఒక పని తర్వాత ఒకటి, ఒక సర్వే తర్వాత ఒకటి అని చెప్పేసి మీరు నిర్ణయించాలి తప్ప ఈ రంగ పని ఒత్తిడి చేయడం వల్ల అధికారుల యొక్క వేధింపులకు గురై స్ట్రెస్ గురై చాలా మంది ఇవాళ విఆర్ఓలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మీరు చూసే ఉంటారు, మొన్న బేతంచెర్ల విఆర్ఓ మరి ఆయన యాక్సిడెంట్ చనిపోతే ఒత్తిడి గురైపోయి, నిన్న కాక మొన్న గొల్లప్రోలు మండలంలో తహసీల్దార్ గారి యొక్క మరి ఆయన పని ఒత్తిడి ఎక్కువగా ఉండి ఆయనకు వేధింపులు తాళాక నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి పేపర్లో వచ్చింది, మీ అందరూ చూశారు. మా సాటి విఆర్ఓ ఆయన వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లి మరి ఆయన వైద్యం చేయించడం వల్ల భగవంతుడి దయ వల్ల మరి ఆయన బతికి బయటపడ్డాడు. మరి ఇటువంటి పరిస్థితులు గ్రామాల్లో జరుగుతూ ఉంటే ఇంతకన్నా ఎక్కువ పని చేసాం, ఇంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు చేసాం, కానీ ఎప్పుడు ఇంతటి పని ఒత్తిడికి మేము గురవ్వలేదు. కాబట్టి దయచేసి మేము గవర్నమెంట్ కోరేది ఏంటంటే మా మీద పని భారం ఏదైతే ఉందో ఆ పని భారం తగ్గించండి, మీ యొక్క విధానాలు ఏదైతే విధానాలు మార్చుకోండి, మేము పది పది టు ఐదే పని చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాము. అయిన తర్వాత మరి ఈవేళ మీరు తెలుసు మీ అందరికీ పాత్రికేయ సోదరులందరికీ కూడా రాత్రి ఏదో ఇల్లు కాలిపోయిందంటే వీఆర్ఓ అర్జెంటుగా పరిగెడతాడు, ఎక్కడో వరదలు వస్తాయంటే పరిగెడతా ఉన్నాం, లేకపోతే ఎవరో సూసైడ్ చేసుకున్నారంటే పరిగెడతా ఉన్నాం. ఏ పనికైనా సరే, లేకపోతే సారా పట్టుకున్నారు పోలీసు వారికి ఎక్కిస్తే ఆ రిపోర్ట్ రాయడానికి మేము వెళ్తా ఉన్నాం. మరి ఇంటి పని ఒకే మీద మీరు పది గంటల కల్లా సచివాలయంలో అటెండెన్స్ వేయండి అని చెప్తా ఉన్నారు. మరి పదకొండు గంటలకి ఒక వీఆర్ఓ ఫీల్డ్ లో ఉంటే పదకొండు గంటలకు అటెండెన్స్ వేయడం కుదురుతుందా అంటే కుదరదు. అందుకని ఏపీఆర్ఎఫ్ ఆ సైట్ లో మేము అందరం కూడా అటెండెన్స్ చేస్తాం, దాన్ని మీరు ఆమోదించాలని చెప్పితే ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించినా సరే కింది అధికారులు దాన్ని పరిగణలో తీసుకోకుండా మా మీద ఒత్తిడి తెస్తా ఉన్నారు. దయచేసి అధికారులు అర్థం చేసుకోవాలి, మేము అధికారులు ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ పని విధానం ఏదైతుందో, విభజన ఏదైతుందో, విభజన చాలా క్లియర్ గా ఉండాలని భవిష్యత్తులో మరి గవర్నమెంట్ కానీ మా పట్ల సానుకూల స్పందనగా తీసుకోకపోయినట్టయితే మేము మార్చి ఒకటి వరకు ఈవేళ రేపు ఎల్లుండి కూడా నిరసన తెలియజేసి మార్చి ఒకటి నుంచి పెన్డౌన్ కార్యక్రమానికి కూడా మొత్తం మూడు వ్యవస్థలు జేఏసీగా ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా పెన్డౌన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ పాత్రికేయ ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.